సో ప్రతి క్రికెటర్ సక్సెస్ వెనుక పేరెంట్స్తో పాటు ఒక కోచ్ ఉంటారు. మరి తిలక్ వర్మ సక్సెస్ వెనుక సయం బాష్ ఉన్నారు. ఆయన మరి తిలక్ వర్మ ఏషియా కప్ ఫైనల్లో ఇన్నింగ్స్ ఆడిన ఇన్నింగ్స్ మీద ఆయన ఏమనుకుంటున్నారు, ఈ సక్సెస్ గురించి ఆయన ఏం చెప్తారు, ఆయన మాటలు తెలుసుకుందాం. సలీం భాయ్, సో సయం భాయ్, కైసే లగ్ రహా है आप ये సక్సెస్?
ये बहुत अच्छा लग रहा है सर, बहुत खुशी है ये इतना अच्छा परफॉर्म करने का। और जो फाइनल इनिंग था, फाइनल मैच का इनिंग जो था वो बेस्ट इनिंग था हमारा, उसका लाइफ का भी बेस्ट इनिंग यही है। और बहुत सारे लोग बोल रहे हैं कि इंडिया हारता, मगर हमारे को मालूम था तिलक जब तक रहा इंडिया हमेशा जीतेगा।
తిలక్ గ్రౌండ్ ఉన్నంత వరకు ఖచ్చితంగా గెలుస్తామనేది వాళ్ళకు కూడా లాస్ట్ వరకు సత్తా అది ఉంది, మనసులో ఉంది. మ్యాచ్ చూసేటప్పుడు కూడా అలానే వాళ్ళు కాన్ఫిడెంట్లో ఉన్నారు. అలానే మన తిలక్ కూడా అదే యూటిలైజేషన్ చేసి అలానే మన టీంకి గెలిపించాడు ఇండియాకి.
ఓకే, చైల్డ్హుడ్ నుంచి ఎప్పటి నుంచి ఇస్తున్నారు మీరు కోచింగ్? ఎప్పుడు మీరు రికగ్నైజ్ చేశారు తిలక్ వర్మలో టాలెంట్?
సో 2011 నుంచి
2011 సే.
2011-12 से लीगल एकेडमी में प्रैक्टिस कर रहा हूँ और मॉर्निंग 6 to 8:30, evening 6:30 तक प्रैक्टिस में रहता हूँ। मॉर्निंग भी लंच करना इधर ही, टिफ़िन इधर ही, सब चीज़ इधर ही करता था वो।
ఆయనకు గుర్తుపట్టింది కూడా మనోడే కాబట్టి టెన్నిస్ బాల్ ఆడతాను.
Turning point IPL or Indian cricket team or Ranji team ఇన్కా turning point?
नहीं, Turning point इसका देखिए, जो सीनियर टीम में डाले थे हैदराबाद टीम का, वहाँ से फिटनेस डेवलप हुआ उसका, थोड़ा गेम में इम्प्रूवमेंट आया। सीनियर्स के साथ टाइम बिताने से बहुत अच्छा इम्प्रूव हुआ उसको। हैदराबाद क्रिकेट एसोसिएशन की तरफ से बहुत हेल्प भी मिला उसको। Thank you कहूँगा हैदराबाद क्रिकेट एसोसिएशन को और बीसीसीआई को और मुंबई इंडियंस टीम ग्रुप को।
Okay, thank you.
Support.
Okay sir, ఇంకా అంటే మొత్తం వాళ్ళ పేరెంట్స్ గురించి కానీ మొత్తం అందరూ ఒకసారిగా అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఒక ఈ పాకిస్తాన్ మీద గెలిపించడం.
చాలా సంతోషం అండి. వాడు మన జూనియర్ తిలక్ గాడు చాలా సంతోషం. వాడు ఎక్కడంటే మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం వానికి. మా సలాం బయాష్ అనేటు మనకు 2011 తర్వాత ఆయనకు వరల్డ్ కప్ గెలిచినాక, ఎంఎస్ ధోని 6 కొట్టినాక, ఇండియా గెలిచినాక వానికి ఒక మనసులో ఉండే, అంటే అరే నేను కూడా ఆడొచ్చా అన్నట్టు ఒక మనసులో ఉండే. కానీ వానికి అలాంటి ఫెసిలిటీ లేకుండే. కానీ ఆయన టెన్నిస్ బాల్తో క్రికెట్ ఆడినప్పుడు ఆయన జనరల్ ఇట్లా చూశాడు అన్నట్టు, ఆయన మీద కన్ను పడ్డది. ఆ బ్యాట్ స్వింగ్ అది ఆయనకు అంటే కోచ్ అన్నప్పుడు ఆయనకు ఉంటాయి మెంటాలిటీలో, మైండ్లో ఉంటాయి అంటే బేసిక్స్ అనేది. సో ఆ బేసిక్స్ న్యాచురల్లీ తిలక్లో ఉండే. సో ఆ బేసిక్స్ని మనోడు పసిగట్టి ఆ చూసి దాని మీద పెట్టి డైరెక్ట్ వాళ్ళ పేరెంట్స్కి కలిసి అడిగి, మరీ వాళ్ళకి అంత సపోర్ట్ లేనప్పుడు, పేరెంట్స్ సపోర్ట్ ఉండే కానీ ఎకనామికల్ ప్రాబ్లం ఉండడం వలన అప్పుడు అయినా వాడు మన సాలం బాష్ ఏం చేశారంటే, లేదు నేను వాడిని చూసుకుంటాను అని పొద్దున వచ్చి 4 గంటలకు లేచి బైక్ తీసుకుపోయి వానికి పికప్ చేసుకొని మళ్ళీ రిటర్న్ మళ్ళీ గ్రౌండ్కి తీసుకొచ్చి మళ్ళీ ప్రాక్టీస్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రాక్టీస్ చేపిస్తుండే. ఇక్కడనే తిండి, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇక్కడనే చేయించి మళ్ళీ వానికి ప్రాక్టీస్ చేయిస్తూ దాదాపు లేదన్నా 10 నుండి 12 గంటలు గ్రౌండ్లో వానికి వాని వెనుక చాలా ప్రోత్సాహంగా ఎంకరేజ్ చేస్తూ ప్రాక్టీస్ చేయిస్తూ వాని మీద ఫోకస్ పెట్టి అలాంటి కష్టపడిన మన సాలం బయాష్కి నిజంగా హ్యాట్సప్. ఇలా ఇవి మనం ప్రతి మొత్తం ఏవత్ మన గ్లోబల్ మన వరల్డ్ చూడొచ్చు. ఇలాంటి ప్లేయర్ మనం ప్రొడ్యూస్ చేశాము. అది మన తెలుగు అబ్బాయి చాలా కష్టపడ్డాడండి. ఈయన బార్కస్ నుంచి.
ओके, T20 format में अभी hero Tilak Varma, so next कौन सा फॉर्मेट में his target है?
सर, ये ऑल फॉर्मेट में स्टार है ये। थ्री फॉर्मेट हम स्टार्टिंग से यही बोल रहे हैं कि रेड बॉल तो स्टार्टिंग से बेस्ट खेलता ही है और T20 one day भी बहुत अच्छा खेलता हो।
Is the best player in red ball.
आप आगे के टाइम में देखेंगे कि तीनों फॉर्मेट में वही स्टार रहेगा।
Okay, thank you very much. Thank you, thank you. So next Tilak Varma target already T20 format IPL ఒక హీరోగా తను ప్రొడ్యూస్ అయిపోయాడు. కానీ నెక్స్ట్ టార్గెట్ ఖచ్చితంగా రెడ్ బాల్ క్రికెట్ ఏదైతే ఉందో రంజీ నుంచి తను తన కలగంటున్నాడు. ఇండియన్ టెస్ట్ టీమ్కి ఎప్పుడైనా కూడా ఒక ప్లేయర్ పొటెన్షియల్ తెలిసేది టెస్ట్ టీమ్ కాబట్టి ఆ ఫార్మేట్ మీద ఫోకస్ చేశాము. నెక్స్ట్ టార్గెట్ టెస్ట్ టీమ్ కావడం అని చెప్పేసి తిలక్ వర్మ కోచ్ సలాం భాయ్ చెప్తున్నారు. కెమెరామెన్ భానుతో నరేష్, Dial News, Hyderabad.